తూర్పు గోదావరి జిల్లా కొవ్వూరులోని టీడీపీ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ ఎన్నికల అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ అవగాహన సదస్సులో మంత్రి నిమ్మల రామనాయుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికలకు ప్రతి ఒక్కరూ ఓటర్లను ప్రోత్సహించే విధంగా కృషి చేయాలని పార్టీ నాయకులకు సూచించారు. ఎమ్మెల్సీ ఎన్నికల విజయాన్ని సీఎం చంద్రబాబుకి ఒక పెద్ద బహుమతిగా రాష్ట్ర ప్రజలు అందిస్తారని నిమ్మల తెలియజేశారు.
ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ మరి ఘన విజయం అందించేటువంటి విధంగా నియోజకవర్గ స్థాయిలో మీ యొక్క గ్రాడ్యుయేట్ ఓటర్స్ ని సమాయత్తం చేసేటువంటి భాగంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు వీరి యొక్క మరి ఆధ్వర్యంలో మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇన్ఛార్జ్ మినిస్టర్స్ బాధ్యత తీసుకొని ఇట్లా కాన్స్టిట్యున్సీకి వెళ్తే కొంచెం డెప్త్కి వెళ్తే అందరినీ కలవడానికి ఉంటుంది. ఎట్లా ఈ ఓట్ల పరిశీలన కానీ వాళ్ళని ఓటర్స్ని కలవడం కానీ ఈ ముప్పై మందికి ఒక్కొక్క మెంబర్ని ఏదైతే మనం తీసుకోమని చెప్పామో ఆ ప్రక్రియ ఎంతవరకు వచ్చింది ఇవన్నీ పరిశీలించడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో మరి ఇండివిజువల్గా కూడా కాన్స్టిట్యున్సీ వైజ్ కూడా తిరుగుతూ ఈ రోజు మీతో కలవడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ.
ఇరవై ఏడో తారీఖు జరుగుతున్న ఎన్నికల కోసం ఏ విధంగా మనం సన్నద్ధం కావాలని చెప్పిన ఆలోచనతోటి ఈ రోజు మొత్తం తూర్పు గోదావరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో తిరగడంలో భాగంగా ఈ రోజు మన కొవ్వూరు నియోజకవర్గానికి ఇచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, నీటిపారుదల శాఖ మంత్రులు, వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, వేదిక ముందున్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి, పత్రికా సోదరులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. మనం ఏ విధంగా అయితే ఓటర్ నమోదు కార్యక్రమాన్ని ఏ విధంగా అయితే మనం జరిపామో అదే విధంగా ఎన్డీఏ కూటమికి సంబంధించిన నాయకులందరూ కూడా కష్టపడి ఖచ్చితంగా పనిచేసి తూర్పు గోదావరి జిల్లాలోనే అత్యధిక ఓట్లు ఖచ్చితంగా మన పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఎమ్మెల్సీ ఓటుగా నెంబర్ వన్ స్థానంలో వచ్చేటట్టుగా కూడా ఆయన మేమంతా కూడా కష్టపడి పనిచేస్తామని చెప్పని మంత్రివర్య గారిని కోరుకుంటూ, మీరు ఇచ్చేటువంటి సలహాల సూచనలతోటి మరింత ఉధృతంగా ప్రచారం చేసుకుని ఓటు నమోదు చేయించే ఎక్కువ ఓట్లు మనకి రాజశేఖర్ గారికి పడేట విధంగా మీ యొక్క సలహాల సూచనలు కూడా తీసుకుని ముందుకెళ్తామని చెప్పని.